Cinema screen పై స్టార్స్ చాలా గ్లామర్గా కనిపిస్తారు. కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఎన్నో షాకింగ్ నిజాలు, మనకు తెలియని గొడవలు ఉంటాయి. అలాంటి ఓ ట్రాజెడీ స్టోరీనే అతిలోక సుందరి శ్రీదేవి లైఫ్లో కూడా ఉంది. తన సొంత చెల్లితోనే ఆస్తి కోసం కోర్టు వరకు వెళ్లిన ఈ వివాదం గురించి చాలా మందికి తెలియదు. ఒకప్పుడు నీడలా తన వెంటే ఉన్న చెల్లి ఆ తర్వాత భద్ర శత్రువుగా ఎందుకు మారింది? వాళ్ళ బంధం చెడిపోవడానికి కారణమేంటి? శ్రీదేవి బాబాయ్ వేణుగోపాల్ చెప్పిన సీక్రెట్స్ ఏంటి? శ్రీదేవి చెల్లెలి భర్త సంజయ్ రామస్వామి చెప్పిన నమ్మలేని నిజాలు తెలియాలంటే Watch the story. అందాల తార శ్రీదేవి సక్సెస్ వెనుక ఓ ఇద్దరు ఆడాళ్లు ఉన్నారు. వారే శ్రీదేవి తల్లి రాజేశ్వరి, చెల్లెలు srilatha. Sridevi సైన్ చేసే ప్రతి సినిమాకి రెమ్యునరేషన్ డిసైడ్ చేసేది ఆమె తల్లి రాజేశ్వరి. అలాగే కూతురితో కలిసి ప్రతిరోజు షూటింగ్కి వెళ్తూ ఆమెకు సహాయంగా ఉండేది. ఇంతవరకు అందరికీ తెలిసిందే. అయితే రాజేశ్వరి గారి వయసు పెరిగి ఆరోగ్యం క్షీణించిన తర్వాత ఆ బాధ్యతను శ్రీదేవి చెల్లెలు శ్రీలత తీసుకుంది. అప్పటి నుంచి శ్రీదేవి, శ్రీలత ఇద్దరూ ప్రతి సినిమా సెట్స్లో కనిపించేవాళ్లు. శ్రీదేవి స్క్రీన్ మీద కనిపిస్తే స్క్రీన్ వెనుక జరిగే విశేషాలన్నింటినీ శ్రీలత చూసుకునేది. ఇలా శ్రీలత దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు సినిమా సెట్స్లో అక్కతో పాటే ఉండేది. అలా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు అక్క సినీ ప్రస్థానంలో తోడుగా నిలిచిన శ్రీలత అక్కలాగే తను కూడా నటి కావాలనుకుంది. కానీ ఆమె నటిగా సక్సెస్ కాలేకపోయింది. ఆ తర్వాత శ్రీదేవికి మేనేజర్గా మారిపోయింది. అతిలోక సుందరి శ్రీదేవికి ఒక చెల్లెలుందని, ఆమె పేరు శ్రీలత అని ఇప్పటి తరంలో చాలామందికి తెలీదు. సినీ నటి మహేశ్వరిని శ్రీదేవి సొంత చెల్లెలుగా చాలామంది పొరబడుతుంటారు. మహేశ్వరి శ్రీదేవికి కజిన్. బోనీ కపూర్ను పెళ్లాడి ముంబైలో సెటిల్ కావడానికి ముందు చెన్నైలో ఉన్నంతకాలం శ్రీలత అంటే శ్రీదేవికి పంచ ప్రాణాలు. తన ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ తన చెల్లెలేనని పలు సందర్భాల్లో శ్రీదేవి చెప్పేవారు. రోజు కనీసం పదిసార్లన్నా ఆ ఇద్దరు దెబ్బలాడుకుని అంతలోనే కలిసిపోయేవారు. ఏదైనా సినిమాలో శ్రీదేవి మోడ్రన్ డ్రెస్ వేసుకుంటే తనకు సరిగ్గా అలాంటి బట్టలే కావాలని వాళ్ళమ్మ రాజేశ్వరిని దగ్గర ఏడుస్తూ మారం చేసేదట శ్రీలత. దాంతో అలాంటి బట్టలు నేను వేసుకుంటే బావుంటాయి, నువ్వేసుకుంటే బావుండవని చెల్లెల్ని మరింత ఏడిపించేవారట శ్రీదేవి. శ్రీదేవికి తన చెల్లి శ్రీలత అంటే చిన్నప్పటి నుంచి పిచ్చి ప్రేమ. ఎంత ప్రేమంటే పంతొమ్మిది వందల డెబ్బైలో తమిళ్లో భవానీ అనే ఒక సినిమాలో వీళ్ళిద్దరూ కలిసి అక్కా చెల్లెలుగా కూడా నటించారు. ఇక ఈ సినిమా షూటింగ్ టైంలో శ్రీలతను ఒక ఆవిడ కొట్టాలి. కానీ ఆమె ముందే రిహార్సల్ చేయకపోవడం వల్ల రెండుసార్లు సీన్ చేయాల్సి వచ్చింది. డైరెక్టర్ కోపంతో ఆమెను కొట్టడం కూడా రాదా అని గట్టిగా అరవడంతో ఎదురుగా ఉన్న ఆమె శ్రీలతను కోపంతో గట్టిగా కొట్టిందట. దాంతో పక్కనే ఉన్న శ్రీదేవి కూడా తన చెల్లెల్ని కొట్టడంతో బాగా ఏడ్చేసిందట.
ఇంకా ఇంతలా వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండేవాళ్ళు. ఇక శ్రీదేవి అమ్మ కూచి అయితే శ్రీలత నాన్న కూచి. చిన్నప్పుడు ఆ ఇద్దరు అక్కా చెల్లెలుగా నటిస్తున్నప్పుడు పెద్ద రచ్చే జరిగింది. షూటింగ్లో తన కుక్క పిల్లను షూటింగ్ లొకేషన్కు తెస్తే కాని నటించను అని మొండికేసిందట శ్రీలత. అలా మారం చేయకూడదని శ్రీదేవి వాళ్ళమ్మ ఎంత చెప్పి చూసినా ఫలితం లేకపోయింది. ఇక లాభం లేదనుకొని కారు పంపించి ఇంట్లో ఉన్న కుక్క పిల్లను తెప్పించాకే షూటింగ్ జరిగింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు శ్రీలత ఎంత మొండిఘటమో. తను ఏది కోరితే అది జరగాల్సిందే అన్నట్లు పట్టుబట్టేది. ఒకానొక టైంలో శ్రీలత ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సంజయ్ రామస్వామి అనే అతన్ని ప్రేమించి వెళ్లిపోయి పెళ్లి చేసుకుంది. దీంతో చెల్లిని బ్రతిమలాడి పిలిచి మరీ మార్చి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభైన గ్రాండ్గా చెన్నైలో పెళ్లి రిసెప్షన్ జరిపించింది. ఇక ఈ రిసెప్షన్కి అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎం కరుణానిధి, తమిళ, తెలుగు, హిందీ చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులతో పాటు బాలీవుడ్ నుంచి రిషి కపూర్ లాంటి పెద్ద స్టార్స్ కూడా వచ్చారు. అయితే శ్రీదేవి తల్లి రాజేశ్వరి మరణం తర్వాత వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీదేవి తల్లి చనిపోయింది. అప్పటి నుంచి అక్కా చెల్లెళ్ల బంధం దెబ్బతింది. అనారోగ్యంతో హాస్పిటల్లో చేరిన వీరి తల్లికి ఆపరేషన్ ఫెయిల్ అయింది. దీంతో మెమరీ కోల్పోయి చివరికి చనిపోయింది. ఈ ఘటనతో కుంగిపోయిన శ్రీదేవి హాస్పిటల్ నిర్లక్ష్యంపై కేసు వేసి దాదాపు సెవెన్ పాయింట్ టూ క్రోర్స్ భారీ కాంపెన్సేషన్ తీసుకుంది. అయితే ఈ కాంపెన్సేషన్ డబ్బే వీళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవకు కారణమైంది. అప్పటి మీడియా రిపోర్ట్స్ ప్రకారం ఆ డబ్బు మొత్తాన్ని శ్రీదేవినే తీసుకుంది. దీంతో అందులో తనకు కూడా వాటా వస్తుందని ఆశించిన శ్రీలత అక్క తీసుకున్న నిర్ణయంతో హర్ట్ అయింది. దీనికి తోడు తల్లి పేరు మీద ఉన్న ఆస్తిని కూడా శ్రీదేవి తన పేరు మీదకు మార్చుకుందని ఆరోపణలు వచ్చాయి. తనకు అన్యాయం జరిగిందని ఫీల్ అయిన శ్రీలత ఏకంగా సొంత అక్కపైనే కోర్టులో కేసు వేసింది. కేసును విచారించిన కోర్టు శ్రీలతకు రెండు కోట్లు ఇవ్వాలని తీర్పు ఇచ్చింది. కోర్టులో గెలిచిన వాళ్ల బంధం మాత్రం ఆ రోజుతో శాశ్వతంగా ముగిసిపోయింది. ఆ తర్వాత శ్రీలత ఎక్కడా కనిపించలేదు. ఆఖరికి శ్రీదేవి మరణం తర్వాత కూడా ఆమె కనిపించలేదు. అయితే శ్రీదేవి మరణం తర్వాత తిరుపతికి చెందిన ఆమె బాబాయ్ వేణుగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. పలు సంచలన విషయాలు చెప్పుకొచ్చారు. బోనీ కపూర్ బ్యానర్లో శ్రీదేవి సినిమా చేసే సమయంలో వారి మధ్య పరిచయం బలపడింది. శ్రీదేవి తల్లి అమెరికా హాస్పిటల్లో ఉన్న సమయంలో బోనీ కపూర్ చేదోడు వాదోడుగా ఉన్నాడు. అప్పుడు వారి మధ్య కనెక్షన్ బాగా కుదిరిందని బోనీ కపూర్తో వివాహం శ్రీదేవి తల్లికి అస్సలు ఇష్టం లేదు. కానీ వాళ్ళిద్దరూ ఆల్రెడీ కమిట్ అయ్యారు. అంతకు ముందు రెండు మూడు సార్లు బోనీ ఇంటికొస్తే శ్రీదేవి తల్లి కసిరి పంపివేసింది. శ్రీదేవి తల్లి మెదడుకు తప్పుడు ఆపరేషన్ వల్ల మతిస్థిమితం కోల్పోయింది.
ఆమె సరిగ్గా ఉండి ఉంటే బోనీతో శ్రీదేవి పెళ్లి జరిగేది కాదేమో. శ్రీదేవి ఆస్తులపై బోనీ కపూర్ కన్నేశాడు. అప్పటికే సినిమాలు చేసి నష్టపోయి అప్పుల్లో కూరుకుపోయాడు. దీంతో పెళ్లి తర్వాత ఆ అప్పులను శ్రీదేవి ఆస్తులు అమ్మి కవర్ చేశాడు. అప్పులు తీర్చడానికి చెన్నైలో కూడా శ్రీదేవికి చెందిన చాలా ఇళ్లు అమ్మారు. జీవితాంతం కష్టంతోనే బతికింది, కష్టంతోనే పోయింది. ఆమెకు ఎప్పుడూ మనశ్శాంతి అనేది లేదు. శ్రీదేవి బోనీని పెళ్లి చేసుకుని ఉండకూడదు. మొదటి భార్యతో చాలా గొడవలు. బోనీ కపూర్ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య, అటు అప్పులు, ఇటు కుటుంబ గొడవలు. దీంతో దేవి తన కూతుళ్ల భవిష్యత్తు గురించి చాలా బాధపడేది. ఇక మా వాళ్ళు వెళ్ళినప్పుడు ఈ విషయం చెప్పేది. బోనీ కపూర్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా అని చాలా బాధపడింది అని వేణుగోపాల్ రెడ్డి చెప్పడంతో ఆ మాటలు సంచలనం రేపాయి. ఇక మరోవైపు శ్రీదేవి చెల్లెలు శ్రీలత అక్క చనిపోయినా కనీసం చూడ్డానికి కూడా రాలేదని మీడియా కోడై కూసింది. వీరి మధ్య పగ ప్రతీకారాలు ఇంతగా ఉన్నాయా అంటూ వార్తలు రావడం మొదలయ్యాయి. అయితే శ్రీలత ఏం స్పందించకుండా సైలెంట్గా ఉండిపోయారు. కానీ శ్రీలత భర్త సంజయ్ రామస్వామి ఒక స్టేట్మెంట్ విడుదల చేశారు. శ్రీదేవి సోదరి శ్రీలతను వివాహం చేసుకుని ఇరవై ఎనిమిది సంవత్సరాలవుతుంది. ఇన్నేళ్ల కాలంలో తాను వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తిని ఎప్పుడూ చూడలేదని, ఎప్పుడూ కలవలేదని సంజయ్ రామస్వామి వెల్లడించారు. వేణుగోపాల్ రెడ్డి చెప్పిన ఏ విషయంలోనూ నిజం లేదు. శ్రీదేవి మరణంతో కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. ఇలాంటి బాధాకరమైన సమయంలో ఇలాంటి కామెంట్స్ వద్దు. ఫ్యామిలీ మొత్తం బోనీ కపూర్కు సపోర్టుగా ఉంది. ఇలాంటి సమయంలో తామంతా ఆయన వెంటే ఉన్నాం. మీడియాలోని కొన్ని వర్గాలు నా భార్య శ్రీలత నిశ్శబ్దాన్ని ప్రశ్నిస్తున్నాయి. అన్ని రకాల ఆరోపణలను ఆపాదించాయి. నా భార్య తన సోదరుని పోగొట్టుకున్న బాధలో ఉంది. ఇలాంటి సమయంలో గోడ మీద నిలబడి అరవమంటారా? మేమెంతగానో విచారిస్తున్నాం. అలాగని ఎలాంటి పబ్లిసిటీ కోసం ప్రయత్నించడం లేదు. దీన్ని మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు అని సంజయ్ రామస్వామి స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఇక మేము చాలా సన్నిహితంగా మెలిగే కుటుంబ సభ్యులం. శ్రీదేవి మాకు అందరికీ ఒక ప్రేరణగా ఉండేది. కుటుంబంలోని అందరూ ఆమెను ఎంతగానో ఇష్టపడతారు. ఇటువంటి టైంలో తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదు అంటూ వేణుగోపాల్ రెడ్డికి కౌంటర్ ఇస్తూ మీడియాకు క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పటికీ శ్రీలత తన శ్రీదేవి మరణం గురించి ఎక్కడ స్పందించింది లేదు. ఇంకా చెప్పాలంటే పెళ్లి తర్వాత శ్రీలత ఎక్కడా కనిపించలేదు. ఆఖరికి శ్రీదేవి మరణం తర్వాత కూడా ఆమె కనిపించకపోవడం అతిలోక సుందరి వీరాభిమానులను ఆశ్చర్యపరిచింది. అసలు శ్రీదేవికి ఒక సొంత చెల్లెలు ఉందనే విషయం చాలామందికి తెలియదు. శ్రీదేవి పిన్ని కూతురు మహేశ్వరి హీరోయిన్గా మారింది. కానీ శ్రీలత మాత్రం ఎప్పుడూ తెర వెనకే ఉండిపోయింది. అందుకే శ్రీలత గురించి చాలామందికి తెలీదు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.